ఆయనే జయశాలి PD SUNDER RAO గారు.
ఎవడబద్ధికుడు? మరలా చెప్తున్నాను, మైదానంలో, విశాలమైన మైదానంలో.
ప్రియులారా, గత వారం ఫేస్బుక్లో ఒక వీడియో మాట్లాడి పెట్టడం జరిగింది. అందులో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారి పాఠాలు వాక్య విరుద్ధంగా ఉన్నాయని, వారి పాఠాలను వారు నిరూపించుకోవటానికి సిద్ధపడితే ప్రేమపూర్వకంగా చర్చించటానికి నేను సిద్ధంగా ఉన్నానని అందులో తెలియజేయటం జరిగింది. అయితే దానిపై మరెవరూ కూడా స్పందించటం లేదు, వారు స్పందించరు కూడా. ఎందుకంటే ప్రేమపూర్వకమైనటువంటి చర్చలు చేయటం అన్నది కూడా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో లేదు, డిబేట్లు చేసినటువంటి చరిత్ర లేదు. అలాగే మరి వారి పాఠాలు తప్పన్నప్పుడు కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో చర్చించటానికి సిద్ధపడినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి వారి పాఠాలు ఏవైతే వాక్యానుసారంగా లేవని నేను చెప్పానో ఆ పాఠాలను ఒక్కొక్కటిగా యూట్యూబ్ ఛానల్లో అనగా WCM TV నందు నేను ప్రకటించడం జరుగుతుంది. ప్రతి వారం ఒక పాఠం బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు ఏం బోధించారు, అది ఏ విధంగా వాక్యానుసారంగా లేదో ఖచ్చితమైనటువంటి వాక్య రుజువులతో నేను బోధించటం అన్నది జరుగుతుంది.